మీరు చూడొచ్చు, ఇంత early morning four o'clock కూడా ఎన్ని వెహికల్ ఉన్నాయి లైనప్లా అంటే, ముందు లేచినాం రా అంటే వీళ్ళు ఇంత ముందు ఉన్నారంటే వీళ్ళు ఇంకెప్పుడు లేచి ఉండాలి, అర్థం చేసుకోవచ్చు.
లైట్స్ కనిపిస్తున్నాయా ఫ్రెండ్స్? ఎంత పైకి ఎక్కాలో ఇంకా.
కూర్చో కూర్చో దేవత, కూర్చోమ్మా, మట్టి కదా, ఏం కాదు, కూర్చో అలానే.
Good morning my K B riders. Vanjangi view పాయింట్కి వెళ్దామని త్రీ థర్టీకి లేచి రెడీ అయినాం. ఇప్పుడు టైం ఫోర్ అవుతున్నది. ఎంత ఎర్లీ మార్నింగ్ లేవడం చాలా రోజుల తర్వాత లేచిన. అసలు పడుకునేసరికి వన్ వన్ థర్టీ టూ అయింది. జస్ట్ అట్లా పడుకున్నామా లేదా అన్నట్టు ఒక వన్ అవర్ పడుకున్నాం. అండ్ అట్లా కొంచెం మంచి నిద్రలో ఉండే త్రీ థర్టీ అట్లా అవుతుందో లేదో మా గణేష్ బ్రో లేపేసిండు. సో త్రీ థర్టీకి లేచి ఫోర్ వరకు రెడీ అయ్యి బయలుదేరినాం, వ్యూ పాయింట్కి వెళ్తున్నాం వంజంగి. సిచ్యువేషన్ ఎట్లుంది అంటే ఎగ్జామ్ కదా, లేట్ అయితే మళ్ళీ ఎంట్రీ ఇయర్ అన్నంత ఎగ్జైట్మెంట్ ఇంట్రెస్ట్లా అందరు వెళ్తున్నారు.
మాకు దొరికిండు.
పొద్దు పొద్దున్నే మాకు ఇదేందిరా అరే అంకల్ టార్చర్.
అరే ఆనీరా నీ అవ్వ తాత లుంగే తాత నీ అవ్వ.
అయితే మేముండే లయన్స్ రిసార్ట్ నుంచి ఫోర్ కిలోమీటర్స్ ఉంటుందట. అండ్ ఇప్పుడు గేట్స్ ఓపెన్ చేస్తారు అక్కడ త్రీ థర్టీకి. అండ్ ఆల్రెడీ గేట్ ఓపెన్ అయి ఉంటుంది ఇప్పుడు, ఎందుకంటే ఫోర్ దాటింది టైము. అయితే నిన్న నైట్ తెలుసుకున్నాం, నియర్ వరకు వెళ్తే అట వెహికల్స్ అంటే త్రీ త్రీ అండ్ హాఫ్ ఒక హాఫ్ కిలోమీటర్ ఏమో ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది అన్నారు. అంత ట్రెక్కింగ్ అంటే ఓకే, కానీ అంతకంటే ఎక్కువ ట్రెక్కింగ్ అంటే కష్టమే.
ఏమైందిరా తాత?
ఇగో ఇది సిచ్యువేషన్ మీరు చూడొచ్చు. ఇంత early morning four o'clock కూడా ఎన్ని వెహికల్ ఉన్నాయి లైనప్లా అంటే, మేమే ముందు లేచినాం రా అంటే వీళ్ళు ఇంత ముందు ఉన్నారంటే వీళ్ళు ఇంకెప్పుడు లేచి ఉండాలి, అర్థం చేసుకోవచ్చు.
వాడు చూడు చెప్పేసాడు మనకి. అందుకేరా చూడవురా
ఇదంతా జీప్ వల్లనే అన్న వాడిగో. ఇక్కడ అందరు కరెక్ట్ లైనప్లో పోతే ఈ సిచ్యువేషన్ ఉండదు.
చూడు వాళ్ళ.
ఓ ఏంది ఇదేంది,
ఏ ఉరుకుని ఉరుకుని ఎగ్జామ్ టైం అవుతుంది. వీళ్ళు వాడి వాళ్ళ
ఆఫ్ అయిందా అన్న? అది ఆఫ్ అయిందా?
అది ఎక్కుతలేదు, దాంట్లో దమ్ము లేదు.
ఇంతకుముందు ఇక్కడనేనా ఎంట్రీ?
అదే అల్లూరి సీతారామరాజు జిల్లా పోలీస్.
అల్లూరి సీతారామరాజు జిల్లా పోలీస్. నిన్న నైట్ నుంచి ఎంత మంచిగా అనిపిస్తుందో అన్న బోర్డు చదివినప్పుడల్లా.
మరి
మనకి మన తెలంగాణలో మనకు కుమరం భీం జిల్లాకి ఎట్లా పెట్టిర్రో
క్రౌడ్. అగో ఇది
అది తీసుకో.
టికెట్ తీసుకో, ఎంట్రీ ఫీజ్
ఎంట్రీ ఫీజా ఇవ్వండి రెండు. ఎంత?
ఇద్దరికి హండ్రెడ్ రూపీస్.
ఇద్దరికి హండ్రెడా? ఓకే. ఇక్కడ ఎంట్రీ ఫీజ్ తీసుకోవాలి రైడర్స్. పర్సన్కి ఫిఫ్టీ, ఇద్దరికి హండ్రెడ్. ఇచ్చిండా? తీసుకున్నాం. అదో పర్సన్కి ఫిఫ్టీ, మేము ఇద్దరు కాబట్టి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నాం టికెట్స్.
ఏం కాక ఇది? అరే ఇక్కడ ఎక్కకపోతే ఎట్లా కాక?
ఇక్కడనే ఎక్కకపోతే ఇంకా చాలా ఉన్నాయి ఘాట్.
అదే గారి
ఈడనే ఎక్కకపోతే ఇంకా ఇంకా ముందర ఏం ఎక్కుతాయి చెప్పు.
అరే ఏం ఎక్కుతాయి?
Feeling crazy and feeling happy.
చూడు కిరా, వీళ్ళు ఎప్పుడు వచ్చారు కిరా?
ఏ వీళ్ళు మనుషులు కాదన్న నిజం, ఎటో చిట్టే పడుకున్నట్టున్నది.
పండుకున్నారు ఏంది ఇటే వచ్చి?
టైం ఎంత అవుతున్నది చెప్పు.
అరే చూడు కిరా,
ఫోర్కి వీళ్ళు ఇంతమంది ఉన్నారు, ఈడున్నారు అంటే ఏంది కథ?
అరే ఈడ పార్కింగ్ ఇప్పుడు ఉన్నాయంటే వాళ్ళే ఒకటి రెండు కచ్చి వండుకున్నారా ఏంది? సరే ఆడు చూడు కిరా, వేరే అవుతాడు.
తాగుదాం కానీ పార్కింగ్ పెట్టేద్దాం పెట్టేద్దాం.
పెట్టి వద్దాం చూద్దాం.
మాకు ఇక్కడికేనా ఇంత ఫాస్ట్గా వచ్చినామా? పార్క్ ఇక్కడేనా లాస్ట్?
ఇక్కడ దాకా పార్కింగ్ సార్.
ఓకే, ఇక్కడ దాకేనటన్నా. ఇక్కడ పెట్టిగా మళ్ళా ట్రెక్కింగ్ ట్రెక్కింగ్. సో మొత్తం మీద ఇంత మార్నింగ్ కూడా పెద్ద జాతర లెక్క ఉంది ఇక్కడ. ఇప్పుడే రీచ్ అయినాం. పార్కింగ్ కూడా ప్లేస్ కష్టం ఉంది.
First time.
అండ్ ఎట్లనేమో పెట్టేసినాం బండి.
హలో గాయ్స్, మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి ట్రెక్కింగ్ చేస్తున్నాం వంజంగి వ్యూ పాయింట్ కోసం. ఇది ఒక రకమైన ఏమంటారు ఎగ్జైట్మెంట్, క్యూరియాసిటీ, ఎంటర్టైన్మెంట్ తోటి కూడిన పనిష్మెంట్ లెక్క ఉన్నది.
గణేష్ బ్రో, బిగినింగ్లో అయినా ఇట్లుంది కదా ఘాట్. ఒకరు హాఫ్ కేఎం అంటున్నారు, ఇంకొకరు త్రీ కేఎం అంటున్నారు.
ఇక్కడ త్రీ కే ఏమంటారు,
ఏం అర్థమైతలేదు. ఒకవైపు చీకటి, మరోవైపు ఘాట్,
ఇంకోవైపు చలి,
ఇంకోవైపు చలి. ఆనందాన్ని ఎవరు కోరుకోరు, కానీ ఎంత మూల్యానికి.
కానీ ఎంత మూలి
ఈ కష్టానికి ఆ స్థాయిలో ఫలితం ఉంటుందా?
ఉంటుందా?
వేచి చూడాలి ఆరు గంటలకి.
ఓకే my riders, ఇప్పటికి వన్ కిలోమీటర్ వాక్ చేసినాం, మస్తు ఘాట్ ఎక్కినాం. అండ్ ఇంకో వన్ కిలోమీటర్ ఎక్కాలట గుట్టపైకి. ఇది చిన్న బ్రేక్ పాయింట్ అనుకోవచ్చు. ఇక్కడ నుంచి లెఫ్ట్కి తీసుకోవాలి డైరెక్షన్. అండ్ ఇక్కడ కొన్ని స్నాక్స్ అండ్ టీ కాఫీ అన్నీ దొరుకుతాయి. అండ్ కొంచెం రిలాక్స్ అయ్యి మళ్ళీ స్టార్ట్ అయితే మళ్ళీ వన్ కేఎం ఎక్కితే రీచ్ అవుతాం. ఇప్పుడు టైం ఫైవ్ సిక్స్ మినిట్స్ అవుతుంది.
కలిసి వెళ్ళండి. లైట్స్ కనిపిస్తున్నాయా ఫ్రెండ్స్? ఎంత పైకి ఎక్కాలో ఇంకా, ఎంత జనం, ఎంత హైట్. స్నేక్ లాగా కనిపిస్తుంది లైట్స్ అన్నీ.
కూర్చో కూర్చో దేవత, కూర్చోమ్మా, మట్టి కదా, ఏం కాదు, కూర్చో అలానే.
అరే ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది, వెహికల్స్ కంటే ఎక్కువ. హా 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 పాకుతూ ఎక్కేసినాం. ఓ my God, ఫైనల్గా ఇక్కడ రీచ్ అయినాం. ఓకే my KB riders, ఫైనల్గా లొకేషన్కి అయితే రీచ్ అయినాం. హాఫ్ కే ఏమన్నారు, వన్ కే ఏమన్నారు, కానీ ఈజీగా అబౌట్ టూ కిలోమీటర్స్ ఉంటుంది.
ఎవరు అడ్డం ఉండదు.
ఇంకా సన్ రైజే కాలే. అంత కష్టం తర్వాత వచ్చే ఆనందం ఇది. అంత టైర్డ్ అయినా కూడా మొత్తుకుంటున్నారు, అరుస్తున్నారు కేరింతలు.
ఉంది కానీ ఒక కింగ్కి క్రౌన్ ఎప్పుడు కూడా బరువు కాదు, అది ట్రూ కింగ్కి మాత్రమే అర్థమవుతుంది. ఒక బ్రో అంటున్నాడు హెల్మెట్ వెయిట్ అవుతలేదా అని. ట్రెక్కింగ్ అంతా హెల్మెట్ వేసుకునే చేసిన. ఓ చూడండి గాయస్, చూడండి my riders view. Left సైడ్లో ఫాగ్, రైట్ సైడ్లో సన్ రైజ్కి ముందు.
కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ, మైండ్ బ్లోయింగ్, ఏరే లెవెల్ వర్మ.
సో వంజంగికి రీచ్ అయ్యి ఫుల్ అయితే ఎక్స్ప్లోర్ చేసినాం. ఇక నా ఫీడ్బ్యాక్ అయితే నేను ఎండింగ్లో చెప్తా. అండ్ ఇప్పుడు మా Vijay bro and Ganesh bro చెప్తారు ఎట్లా అనిపించింది, ఆ కష్టానికి ఆ డెస్టినేషన్ వర్త్ ఇటా లేకపోతే ఏమంటారు అనేది ఒకసారి వాళ్ళని అడుగుదాం. Vijay bro, how is your feeling?
అయితే నన్ను అడిగితే ఒక ట్రెక్కింగ్ అనేది లేకపోతే వర్త్ వర్మ వర్తే. కానీ ఆ ట్రెక్కింగ్ ఎక్కడం మాత్రం స్టార్టింగ్ ఏమనిపిస్తుంది అంటే మధ్యలోకి వెళ్ళి వెళ్ళిపోదాం, ఇదంతా వద్దు. ఆల్రెడీ మేము నంది హిల్స్ చూసినాం కాబట్టి నాకైతే అదే అనిపించింది, ఎక్కడం ఇదంతా కంటే మధ్యలోకి వెళ్ళి చూసి వెళ్ళిపోతే బెటర్ ఏమనిపించింది. కానీ మేము పైకి వచ్చి ఆ సన్సెట్ నిజం ఎక్సలెంట్, అసలు మాటల్లోనే చెప్పలేం. దాన్ని వచ్చి చూసి ఎక్స్పీరియన్స్ చేస్తేనే బాగుంటది. ఎక్సలెంట్ అసలు. ఫాగ్ అయితే ఇటు పక్క ఉంది ఫాగ్, అది నెక్స్ట్ లెవెల్. మేము నంది హిల్స్ అంటే లేట్కి వెళ్ళినామేమో కానీ ఇక్కడ మాత్రం ఫాగ్ ఒక కిలోమీటర్ టూ త్రీ కిలోమీటర్స్ రేంజ్లో ఫాగ్ కనిపిస్తుంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్.
గణేష్ బ్రో చాలా స్వీట్గా షార్ట్గా చెప్పి ఎట్లా అనిపించింది?
స్వీట్ అండ్ షార్ట్ అంటే ఫస్ట్ మేము టూ అవర్స్ లో ట్రెక్ చేసినాము.
స్వీట్ అండ్ షార్ట్ అంటే ఓకే చెప్పు.
ఆ టూ అవర్స్ లో ట్రెక్ చేసినప్పుడు ఎందుకు ఇంత రిస్క్ అవసరమా, దీనికి ఏముంది ఇంత పైనకి ఎక్కి చూస్తే వడ్డనే కొండ కొట్టి ఆకులు ఆకులు కనిపిస్తాయి అనుకున్నా.
ఓకే
కానీ వీడికి వచ్చి చూస్తే కనిపిస్తుంది దీని ఏంటిది అనేది, వంజంగి వంజంగి ఏంటిది అనేది. కానీ వర్త్ త్రీ టూ అవర్స్ కాదు, ఇంకా టూ అవర్స్ అయినా కూడా దీనికి పెట్టచ్చు అనే వర్త్ ఉంది.
వర్త్. Okay super. Chitti, you speak any నో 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 నా నో నా ఓకే, వర్త్ వర్మ వర్త్ చిట్టి ఓన్లీ అయితే నేను చెప్తా ఇప్పుడు నిజంగా.
రండి ఫ్రెండ్స్, రండి రండి.
ఓకే ఓకే అయితే నేను కూడా అన్- నేను ఇప్పుడు నేను చెప్తా ఏంటిదంటే నిజం, నేను కూడా ఎన్నోసార్లు ఇన్స్టాగ్రామ్లో చూసినా, యూట్యూబ్లో చూసినా, కానీ ఏంటిదంటే ఆ ఫీల్ లైవ్ ఎక్స్పీరియన్స్కి అస్సలు మ్యాచ్ కాదు. ఏంటిదంటే వీడియో వీడియోనే అవుతుంది, లైవ్ ఎక్స్పీరియన్స్ లైవ్ ఎక్స్పీరియన్స్ అవుతుంది. అండ్ ఏమంటారు, ఆ, మేము ట్రెక్ చేస్తున్నప్పుడు అండ్ మార్నింగ్ అంతా లేచినప్పుడు అనిపించింది ఎవ్రీ టైం, అంటే ఆ లేచినప్పుడు, వస్తున్నప్పుడు, ఎక్కుతున్నప్పుడు ఎవ్రీ టైం ఏమనిపించింది అంటే ఇంత రిస్క్ అవసరమా అనిపించింది. But when you reach the destination and ఆ సన్ ఇట్లా వస్తూ ఉంటే ఆ ట్రెక్కింగ్ అయినా ఏదైనా అన్నీ మర్చిపోతారు. ఒకవైపు సన్ రైజ్, ఇంకోవైపు ఇక ఫాగ్, అసలు వేరే లెవెల్. అయితే నిజం కష్టం అనిపిస్తుంది కానీ కష్టాన్ని మర్చిపోయేంత పది రేట్ల హ్యాపీనెస్ వస్తుంది. సో ఖచ్చితంగా మస్ట్ విజిట్. మా వీడియోని కూడా చూడండి, వీలైన వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి వంజంగి, వంజంగి తప్పకుండా విజిట్ చేయండి. And one of the best place I ever visited. And okay friends, తప్పకుండా విజిట్ చేస్తారు. విజిట్ చేయడానికంటే ముందు మా వీడియో చూసి ఎట్లా అనిపించింది కామెంట్, లైక్, షేర్. అండ్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళు చేయండి. అండ్ కొమరంభీం రైడర్స్గా ఆసిఫాబాద్ నుంచి ఇక్కడ వచ్చి ఈ వీడియో చేసినందుకు నేనైతే గర్వంగా ఫీల్ అవుతున్నా. అండ్ ఇంకా నెక్స్ట్ డెస్టినేషన్, నెక్స్ట్ బ్లాగ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. అంతవరకు bye bye. Bye guys, say guys, hi, bye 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 bye.
Bye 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 bye.